శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. Welcome to my channel. ఈరోజు మనం వారఫలాల గురించి తెలుసుకుందాం. ఈ నెల 24వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మనము ఈ రాశి ఫలాలు ఎలా ఉంటాయి, ఈ వారం ఫలాలు ఎలా ఉంటాయి, ఈ వారంలో ఈ రాశుల వారి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ వారం గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. సూర్యుడు సింహరాశిలో ఉన్నాడు. చంద్రుడు వారాంతంలో మీనరాశి నుంచి మిథున రాశి వరకు సంచరిస్తూ ఉంటాడు. బుధుడు కర్కాటకంలో స్థితి, శుక్రుడు కన్యలో స్థితి, కుజుడు వృశ్చికంలో స్థితి అయి ఉన్నాడు. గురువు వృషభంలో ఉన్నాడు. శని కుంభంలో వక్రగతిలో ఉన్నాడు. ఈ గ్రహస్థితి రాశుల వారీగా ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారాంతంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు లభిస్తాయి. ఆర్థికంగా ఆదాయం బాగుంటుంది, కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పెట్టుబడులకు ఇది సరైనటువంటి సమయం కాదు. ఏదైనా పెట్టుబడి చేయాలనుకున్నప్పుడు ఇది సరైనటువంటి సమయం కాదు. కుటుంబం లోపల ఇంట్లో శుభకార్యము జరగవచ్చు. పెద్దల సలహా ఉపయోగపడుతుంది. పెద్దలు చెప్పినటువంటి సలహా ఏదైనా ఉంటే అది పాటించేటువంటి పద్ధతిలో ఉంటారు. ఇక వీరికి దాంపత్య జీవితంలో ఆనందం ఉంటుంది. అవివాహితులకు కొత్త సంబంధాలు వచ్చేటువంటి అవకాశం. ఇక వీరికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి చూస్తే ఒత్తిడి ఉంటుంది. పనిలో కానీ ఇంట్లో కానీ ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. అలసట ఎక్కువగా ఉంటుంది. తలనొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు: మంగళవారం హనుమాన్ దేవాలయానికి వెళ్ళి బెల్లం వడలు సమర్పించండి. ఏదైనా కానీ ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలు చదవడం వల్ల వీరికి వారాంతంలో సుఖమయమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి వారాంతంలో ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ వారాంతంలో వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టవచ్చు. వ్యాపారస్తులైతే కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెట్టవచ్చు. ఆర్థికంగా లాభం బాగుంటుంది. పాత బాకీలు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. సంతాన విషయంలో సంతోషం, జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతూ ఉంటుంది. ఇక వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. ఆహారంలో జాగ్రత్తలు తీసుకునుట మంచిది. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం: శుక్రవారము పసుపు పువ్వులు దేవికి సమర్పించండి. గోమాతకు గడ్డి తినిపిస్తూ ఉండండి. ఇక మిథున రాశి. ఈ మిథున రాశికి ఈ వారాంతంలో అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో ప్రాజెక్టులు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. డబ్బులు వస్తుంది, నిలుస్తుంది. పెట్టుబడులు కూడా మంచి పెట్టుబడులు చేయడానికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చును. ఇంట్లో కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం దక్కుతుంది. కొత్త పరిచయాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఈ అనుబంధాలు అనేటువంటివి మారుతూ ఉంటాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది వీరికి. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం బుధవారం రోజు గణపతికి 21 గరిక దండను సమర్పించండి. చిన్నపిల్లలకు పుస్తకాలు దానం చేస్తూ ఉండండి. ఈ వారాంతంలో వీరికి సుఖమయమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వారాంతంలో ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అధిక శ్రమ అనేటువంటిది అవసరం. ఎక్కువ శ్రమ పడాల్సినటువంటి సమయం. వ్యాపారంలో ఆలస్యం కలుగుతుంది. వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఆలస్యం ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వారికి నిదానంగా నడుస్తూ ఉంటుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అవసరం లేని ఖర్చులను తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక కుటుంబ విషయాల్లో చిన్న చిన్న గొడవలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి సహనం అనేటువంటిది చాలా అవసరము. దాంపత్య జీవితం కొద్దిపాటిగా కఠినంగా ఉంటుంది. ఇక వీరు ఆరోగ్య పరిస్థితి, మానసిక ఒత్తిడి, రక్తపోటు సమస్యలు వచ్చేటువంటి అవకాశాలున్నాయి. ఇక వీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు: సోమవారం పాలు వెన్నతో శివునికి అభిషేకం చేయండి. చీమలకు చక్కెర కలిపి పిండి పెట్టండి. చక్కెరలో పిండి కలిపి చీమలకు పెడుతూ ఉండండి. ఈ వారాంతంలో సుఖమయమయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారికి వారాంతంలో మీ ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. పదోన్నతి సాధ్యమవుతుంది. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. నిలువలు అనేటువంటివి దాచిపెట్టుకోవాలనుకునేటువంటి నిలువలు పెరుగుతూ ఉంటాయి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో శుభకార్యము జరుగుతూ ఉంది. ఇక ప్రేమ సంబంధాలు బలపడుతూ ఉంటాయి. ప్రేమలో ఉన్నటువంటి వారికి బలపడేటువంటి అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ అధిక పనితో అలసట అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది.
ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు: ఆదివారం సూర్యోదయ సమయంలో సూర్యుడికి జలార్పణం చేయండి. ఎరుపు దుస్తులు ధరిస్తే మరింత శుభం కలుగుతూ ఉంటుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారాంతంలో ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. వ్యాపారంలో లాభనష్టాలు ఉంటాయి. రెండూ ఉంటాయి, లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. స్థిరత్వం ఉంటుంది. ఎక్కడైనా కానీ స్థిరంగా ఉండాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కొత్త పెట్టుబడులకు ఇది సరైనటువంటి సమయం కాదు, కుటుంబంలో చిన్న చిన్న గొడవలు రావచ్చు, కానీ పెద్ద సమస్యలు అనేటువంటివి ఉండవు. ఇక ప్రేమలో అపార్థాలు అనేటువంటివి పెరుగుతూ ఉండవచ్చు. సహనం అనేటువంటిది చాలా అవసరం. ఇక ఆరోగ్యపరంగా జీర్ణ వ్యవస్థలో ఆహారంలో జాగ్రత్తలు తీసుకునుట చాలా మంచిది. ఇక పరిహారం: బుధవారం గణపతికి మోదుకలు సమర్పించండి. ఆవుకు పసుపు రంగు పూలు ఇచ్చి ఆవుకు పసుపు రంగు పూలతో పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి వారాంతంలో ఉద్యోగంలో మంచి పేరు వస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొత్త వనరులు వస్తూ ఉంటారు. కొత్తగా పనివాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త ప్రోడక్ట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు అనేటువంటిది నిలుస్తూ ఉంటుంది. కుటుంబం నుంచి మంచి సహకారం అనేటువంటిది బాగుంటుంది. ప్రేమలో ఆనందం ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక వీరి ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని అలసట అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారం, వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారానికి వస్తే శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవికి పూజ చేయండి. పేదవారికి బియ్యం దానం చేయడం వల్ల మంచి ఫలితాలుంటాయి. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి వారాంతం లోపల కఠినమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చును. ఉద్యోగంలో కఠినమైనటువంటి పనులు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారంలో నష్టాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. కుటుంబంలో ఇంట్లో విభేదాలు రావచ్చు. సహనం అనేటువంటిది చాలా అవసరం. దాంపత్య జీవితంలో విభేదాలుంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఒత్తిడి వల్ల మానసిక అలసట అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇక పరిహారం, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. పాముకు పాలు పోయడము, పాంపుట్టలో పాలు పోయడము, పక్షులకు ఆహారం పెట్టడం వల్ల ఉపశమనం అనేటువంటిది దొరుకుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి అదృష్టం బాగుంటుంది. ఉద్యోగంలో శుభవార్త వినేటువంటి అవకాశాలుంటాయి. వ్యాపారంలో లాభాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఆర్థికంగా డబ్బు విషయంలో లాభం పొందుతూ ఉంటారు. పాత రుణాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. ఇక కుటుంబ సమయంలో కుటుంబంలో ఆనందం అనేటువంటిది ఉంటుంది. శుభకార్యం చేసేటువంటి ఆలోచనలు ఉంటాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక వీరికి ఆరోగ్య పరిస్థితికి వస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చును. ఇక పరిహారం: గురువారం సాయంత్రం పసుపు రంగు వస్త్రంతో దేవికి పూజ చేయండి. పసుపు వంటకాలు బ్రాహ్మణులకు దానం చేయడం చాలా శుభప్రదం, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మకర రాశి. ఈ మకర రాశి వారు కష్టపడి పనిచేస్తే మాత్రమే విజయం అనేటువంటిది ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. కొంత వనరులు వస్తూ ఉంటాయి. కొద్దిగా ఆటుపోట్లు అనేటువంటి వస్తూ ఉంటాయి. కొద్దిగా ప్రోడక్ట్లు అనేటువంటి వస్తూ ఉంటాయి. కుటుంబం లోపల కుటుంబం నుంచి మంచి సహకారం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ప్రేమలో ఆనందం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది. ఇక వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యం బాగానే ఉంటుంది. పరిహారం: వీళ్ళు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటే శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నల్ల దుస్తులు అవసరమైన వారికి దానం చేస్తూ ఉండండి. ఇక కుంభరాశి. ఈ కుంభరాశికి వారాంతంలో కొత్త ఒప్పందాలు, అవకాశాలు వస్తాయి. వ్యాపారం వికసిస్తూ ఉంటుంది. అలాగే ఆదాయం బాగుంటుంది. పెట్టుబడులు లాభాలు తెస్తాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమ సంబంధాలు బలపడుతూ ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్దగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు ఆరోగ్యం పట్ల. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం: శనివారం సాయంత్రం పిప్పర చెట్టు కింద దీపం వెలిగించి పక్షులకు దానం చేయడం వల్ల మంచి ఫలితం లభిస్తూ ఉంటుంది. ఇక మీనరాశి. ఈ మీనరాశి వారికి వారాంతం లోపల ఉద్యోగంలో శుభవార్త వినేటువంటి అవకాశం వస్తుంది. వ్యాపారంలో విజయం సాధిస్తూ ఉంటారు. ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే లాభం వస్తుంది. నిల్వలు పెరుగుతూ ఉంటాయి. ఇక కుటుంబ విషయంలో కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రేమ లోపల ఆనందం ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆరోగ్య పరిస్థితి అంతా కూడా బాగానే ఉంటుంది. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము: గురువారం విష్ణువుకి పసుపు పువ్వులు సమర్పించండి. పసుపు చీరలు దానం చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇవి అక్టోబర్ 24 2025 నుండి 31వ తారీఖు ఆగస్టు 24వ తారీఖు 2025 నుండి 31 ఆగస్టు 2025 వరకు ఈ 12 రాశుల వార ఫలాలు ఇలా ఉంటాయండి. మీ రాశి ఫలితాలు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో వ్రాయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.